నమస్తే అండి, మన Journey with Sai All Tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు చాలా అద్భుతమైన శక్తివంతమైన ఒక రోజు అండి. అంటే ఈరోజు శనివారం ఇరవై తొమ్మిదవ తారీఖు మనకి అమావాస్య కూడా అండి. ఇలా కలిసి రావడం అనేది చాలా అంటే చాలా అద్భుతం అండి. అందువల్ల ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. అంటే ఈరోజు ఏదైనా సరే అమ్మవారిని తలుచుకోను మనం గనక ఒక పరిహారాన్ని చేస్తే గనక అక్షరాల మనకి జరుగుతుంది అనేది మన నమ్మకాన్ని మనం కాపాడుకుంటూ వస్తూనే ఉన్నామండి. అలాగే ఈరోజు అమావాస్యతో పాటు చాలా శక్తివంతమైన ఇంకొక విషయం కూడా ఉందండి. అంటే శని దోషాలు కనుక ఏమైనా ఉంటే కనుక అవన్నీ కూడా తొలగిపోయి నిజంగా శని శని భగవానుడు ఒక రాశి నుంచి ఇంకొక రాశికి వెళ్ళే ఒక మంచి రోజు అండి ఇది. ఇలాంటి రోజులో చాలామంది భయపడుతూ ఉంటారండి, ఏదైనా దోషం ఉంటుందేమో, మనకి ఏదైనా శని భగవానుడి వల్ల దోషాలు ఉంటాయని భయపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా అండి ఈరోజు ఈ అమావాస్య రోజున మన రాత్రి ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల లోపు ఒక శక్తివంతమైన ఒక దీపం అనేది ఉందండి. ఈ దీపాన్ని వెలిగిస్తూ ఇప్పుడు ఒక చిన్న పరిహారాన్ని మనం చేయబోతున్నాము. ఆ పరిహారం ఏంటి అనేది ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన జ్యోతిష్య శాస్త్రంలో ఎంతో నైపుణ్యం కలిగిన వారు. ఈయన దగ్గర అండి నిజంగా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి కూడా ఈ గురువుగారి దగ్గర పరిష్కారం అనేది కలుగుతుంది. అంటే ప్రేమ, పెళ్లి, మనోవేదన, శత్రువుల సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, ఎలాంటి సమస్యనైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉంటారు. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి ఫోన్ చేయండి. ఇంకా ఆయన number nine three four seven two nine double three seven five.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అండి అమావాస్య అంటేనే మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాం. నిజంగా మనకి ఏదైనా ఒక దోషం ఉన్నా పోవాలని, మన ఇంటికి ఏదైనా ఒక దిష్టి ఉన్నా కూడా పోవాలని మనం అనుకుంటూ ఉంటాం. అటువంటి సమయాల్లో కల్లుప్పుని ఎక్కువగా ఉపయోగించి పరిహారాలు చేస్తూ ఉంటామండి. అంతేకాకుండా అమావాస్య మాత్రమే కాకుండా ఈరోజు శని భగవానుడు నిజంగా ఒక శక్తివంతమైన ఒక రాశి నుంచి ఇంకో రాశికి వెళుతూ ఉన్నారండి. నిన్న చెప్పిన ఒక వీడియోలో అండి, కుంభరాశి వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఇలాంటి పనులని చెయ్యకూడదు అనే ఒక విషయాన్ని నిన్న వీడియోలో చెప్పాం. అంటే మనకి ఒక బ్లాక్ కలర్ డ్రెస్ ఈరోజు వేసుకోకూడదని, బయటికి వెళ్ళడం అనేది తగ్గిస్తే ఈరోజు వెళ్లకుండా ఉంటే మంచిది చాలా వరకు అని కూడా మనకి తెలియజేస్తూ ఉన్నారండి. అంతేకాకుండా కొన్ని వ్యాయామాలు చేసుకోవడం, ఎవరితోటి కూడా ఆర్గ్యుమెంట్ చేయకుండా ఉండడం, ఇలాంటి విషయాలు మనం ఏదైతే కనుక చేయకూడదు అనేది మనం తెలియజేశాము. అలాగే ఈ రోజు అండి మనం ఏ విషయం అయితే చేస్తే మంచిది అనేది కూడా మనం తెలుసుకుందాం. నిజంగా అండి శని భగవానుడు అంటేనే అందరూ కూడా భయపడుతూ ఉంటారండి. అలా భయపడాల్సిన అవసరం అనేది ఏమీ లేదు అనేది మనకి పురాణాల్లో చెబుతూ ఉన్నారు. ఆయన నిజంగా న్యాయానికి సే కట్టుబడి ఉంటారండి. ఆయన న్యాయంగా మనం ఏదైతే కనుక ఒక విషయాన్ని చేస్తామో దానికి తగినట్టుగా న్యాయంగా చేస్తే న్యాయంగా జరుగుతుంది. మనం ఏదైనా సరే అవినీతికి పాల్పడితే అవినీతిగానే ఆయన దానికి తగిన పనిష్మెంట్ ఇస్తారే కానీ అనవసరంగా ఎవరి జోలికి కూడా ఆయన వెళ్ళరండి. అందువల్ల ఎవ్వరూ కూడా భయపడాల్సిన అవసరం అనేది లేనే లేదు. ఇంకా ఈరోజు రాత్రి అండి నిజంగా శని హోరా సమయం అనేది ఉంటుంది. మనకి ఎప్పుడు కూడా హోరా సమయం ఎలా అయితే ఉంటుందో అలాగే ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు కూడా చాలా శక్తివంతమైన ఒక గడియలు ఉన్నాయండి. ఒకవేళ శని దోషం అనేది మనకి ఏదైనా ఉంటుందేమో అని భయపడే వాళ్ళు, అంటే అష్టమ శని అని అంటూ ఉంటారు కదా, అలాంటి అష్టమ శని నుంచి మనం బయటపడాలి అని అంటే కనుక ఇరవై తొమ్మిదవ తారీఖు ఈరోజు ఈ చిన్న దీపాన్ని మీరు వెలిగించండి ఫ్రెండ్స్. నిజంగా ఎలాంటి ఒక దోషం ఉన్నా కూడా మన నుంచి తొలగిపోతేనే మనం ఏదైనా సరే ఒక పని చేసినప్పుడు సక్సెస్ అవ్వగలుగుతుందండి. అందువల్ల మన ఇంట్లో చాలామంది ఈరోజు శనివారం నాడు అందరూ ఇంట్లో మామూలుగా వెంకటేశ్వర స్వామికి వాళ్ళ వాళ్ళ ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పూజలు చేస్తూ ఉంటారు. అలాగే వాళ్ళతో పాటు మనం ఈరోజు ఒక చిన్న దీపాన్ని అండి మన గుమ్మం ముందు వెలిగించాలన్నమాట. పూజ గదిలో కాదండి, మనకి సింహద్వారం ఉంటుంది కదా, మన ఇంట్లోకి వెళ్ళే ద్వారం ద్వారం ఉంటుంది కదా, ఆ ద్వారానికి ముందు ఈ దీపాన్ని వెలిగించాలన్నమాట. ఆ దీపాన్ని ఎలా వెలిగించాలి అని అంటే మన ఇంట్లో ఒక ప్రమిద ఉంటే తీసుకోండి ఫ్రెండ్స్. అంటే ఆల్రెడీ వచ్చి ఉపయోగించిన ప్రమిదని మీరు వాష్ చేసుకొని అయినా సరే మీరు ఉపయోగించవచ్చు. లేదంటే కనుక కొత్తదైనా సరే, కొత్తది ఉంటే కనుక ఇంకా చాలా మంచిది. ఇలాగా ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ఒక ప్రమిదలో నాలుగు ఒత్తులు వేసుకోండి ఫ్రెండ్స్. నాలుగు దిక్కుల నుంచి కూడా మనకి ఎలాంటి ఆటంకాలు రాకుండా ఉండటం కోసం మనకి ఇలాగా ఒక నాలుగు ఒత్తులను వేసి ఈరోజు దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. నాలుగు ఒత్తులను కూడా నువ్వుల నూనెతో మీరు వెలిగించుకోండి. రో ఎప్పుడు కూడా మనం నువ్వుల నూనెతో వెలిగిస్తూ ఉంటాం కదా, అలాగా నువ్వుల నూనెతో వెలిగించండి. ఆ తర్వాత మీరు ఆ నూనెలో అండి వెలిగించే దీపంలో మీరు చక్కగా నల్ల నువ్వులు ఉంటే కనుక నల్ల నువ్వులు వేయండి. చాలామంది ఇళ్లలో కూడా అక్క మాకు నల్ల నువ్వులు ఇంట్లో లేవు ఇప్పటికిప్పుడు అన్న, ఈరోజు అమావాస్య కదా ఈరోజు కొని తెచ్చుకోవచ్చా అని అంటే కనుక ఈరోజు నువ్వులు కొనకండి ఫ్రెండ్స్, ఈరోజు తీసుకురాకండి. ఆల్రెడీ మీ ఇంట్లో ఉంటే కనుక నల్ల నువ్వులని ఆ దీపంలో వేయండి. వేయ వేస ఇంకా లేని వాళ్ళు అంటే నల్ల నువ్వులు మా ఇంట్లో లేవు అని అనుకున్న వాళ్ళు మీరు ఏం చేస్తారు అని అంటే మిరియాలని మీరు కొన్ని ఒక తొమ్మిది మిరియాలనైనా సరే ఈ దీపంలో వెలిగించండి ఫ్రెండ్స్. అంటే నల్ల నువ్వులు లేని వాళ్ళు, నల్ల నువ్వులు ఉంటే కనుక కొంచెం ఒక ఒక స్పూన్ నల్ల నువ్వులను వేసి ఈ దీపంలో మీ గుమ్మం ముందు వెలిగించండి ఫ్రెండ్స్. నిజంగా ఎలాంటి అరిష్టము కూడా మీ ఇంట్లోకి రాదు, ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయండి. ఎప్పుడైతే కనుక ఇలాంటి ఒక దోషాలు అనేవి తొలగిపోతాయో నిజంగా చాలా వరకు కూడా మనకి ఒక మంచి శుభకార్యాలు వినడానికి కానీ శుభాన్ని శుభానికి గుర్తుగా మనం ఇలాంటి దీపాలు వెలిగిస్తే కనుక మంచిది. అదే కాకుండా గుమ్మం ముందు వెలిగించడం అనేది చాలా మంచిది. ఇంకా అలాగే అండి, ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ మంత్రాన్ని కూడా మీరు ఒక ఐదు నిమిషాల పాటు, ఇప్పుడు దీపాన్ని ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల లోపు ఈ దీపాన్ని వెలిగించమన్నాము. ఈ దీపంలో ఇలాగ నల్ల నువ్వులను వేయమని చెప్పాము. కొంతమంది అండి దీపాన్ని వెలిగించడానికో లేదంటే కనుక అంటే ఆ దీపంలో వచ్చేసి నల్ల నువ్వులు కానీ మిరియాలు కానీ ఇలా వేయటానికి కుదరలేదక్క, మేము ఈ పరిహారాన్ని చేయలేము అని అనుకున్న వాళ్ళు నిజంగా ఇప్పుడు చూపించబోయి ఈ మంత్రాన్ని అనుకోండి ఫ్రెండ్స్ ఒక ఐదు నిమిషాల పాటు. అంటే దీపారాధన చేసిన వాళ్ళు కూడా చక్కగా ఈ మంత్రాన్ని అనుకుంటూ దీపాన్ని వెలిగించండి. ఆ సమయంలో ఇప్పుడు దీపాన్ని ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల లోపు దీపాన్ని వెలిగించలేకపోతే గనక కనీసం ఆ సమయంలో అండి, చాలా శక్తివంతమైన గడియలండి, ఆ సమయంలో మీరు ఈ మంత్రాన్ని అనుకోండి. ఇంకా మంత్రం ఏంటి అనంటే సదా సత్పురుషాయ సర్వయోగ వియాంబి అనే ఈ మంత్రాన్ని మీరు ఒక ఐదు నిమిషాల పాటు ఎన్నిసార్లైనా సరే మీరు అనుకోవచ్చండి. ఇంకా నియమనిష్టలతో అంటే ఈరోజు ఒక నాన్ వెజ్ తినకుండా పీరియడ్స్లో ఉన్న వాళ్ళు మాత్రం అనుకోకండి. నిజంగా కొంచెం శక్తివంతమైన రోజు కాబట్టి చాలా నిష్టగా అనుకోండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి దోషాలున్నా కూడా ఖచ్చితంగా తొలగిపోతాయండి, అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.